ఎమ్మిగనూరు పట్టణంలోని విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు వీరేష్ గిరిబాబుల ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారు మరియు దివ్యాంగుల రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారి చేతుల మీదుగా విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరియు బ్రెయిలీకి సంబంధించిన నూతన సంవత్సర క్యాలెండర్స్ ను, డైరీలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వరరెడ్డి గారు, మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు మాట్లాడుతూ విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరియు లూయి బ్రెయిలీ లిపిలో ఉన్నటువంటి నూతన సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్లను ఆవిష్కరించడం చాలా సంతోషకరమన్నారు. ఈ సందర్భంగా విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, ప్రతి సభ్యునికి కూడా అడ్వాన్స్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు వీరేష్ మాట్లాడుతూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారి చేతుల మీదుగా నూతన సంవత్సర క్యాలెండర్ ను ప్రారంభించడం, అదేవిధంగా రాయలసీమ పశ్చిమ ప్రాంతంలో వికలాంగులకు ఏ ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా పిలిస్తే పలికే వ్యక్తి మల్లెల గ్రూప్స్ అధినేత అని దివ్యాంగుల రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారిని కొనియాడారు. నూతన క్యాలెండర్లను, డైరీలను స్పాన్సర్ చేసిన మహానుభావులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారని అన్నారు. అలాంటి మానవత్వం కలిగిన వ్యక్తిని ఈ 24 జిల్లాల్లో పరిచయం చేయదలిచామని, అంతేకాకుండా అందుల యొక్క ఆశాజ్యోతి లూయి బ్రెయిలీ గారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయుట కొరకు కలెక్టరేట్ ఆవరణంలో కలెక్టర్ గారి పర్మిషన్ ఇప్పించిన మానవతావాది ఆల్ఫ్రెడ్ రాజు గారు అన్నారు. డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారి ఆధ్వర్యంలోనే లూయి బ్రెయిలీ గారి విగ్రహ ఏర్పాటుకు కూడా భూమి పూజ చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా మల్లెల గ్రూప్ సభ్యులకు, రాష్ట్ర ప్రజానీకానికి అడ్వాన్స్ గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జైభీం ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సుమాల ముత్తు, పూలే అంబేద్కర్ ఎడ్యుకేషనల్ సొసైటీ నిర్వాహకులు సింగనేటి నర్సన్న, న్యూ లైఫ్ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు శామ్యూల్, సతీష్, మల్లెల గ్రూప్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
విజువలీ ఛాలెంజ్ అసోసియేషన్ తరఫున ఏదైతే నూతన సంవత్సరానికి సంబంధించినంత వరకు క్యాలెండర్ ఆవిష్కరణ చేసి వారందరికీ కూడా స్పాన్సర్ చేసినటువంటి ఆల్ఫ్రెడ్ రాజు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సురేష్ గారికి, మీ పేరు గిరిబాబు గారికి, ఎస్పెషల్లీ నేను ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణే కాకుండా వారికి సంబంధించిన బ్రెయిలీ లిపిలో క్యాలెండర్ని ఏర్పాటు చేసి ఎవరైతే అంధులు, విజువలీ ఛాలెంజ్ అయినటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వ్యక్తులకు లూయిస్ బ్రెయిలీ ఏదైతే చూపించిన దాని ద్వారా ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరగడం, ఈ క్యాలెండర్ ఆవిష్కరణ ద్వారా వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా అసోసియేషన్ ఏదైతే టిప్పర్ అసోసియేషన్ ఏదైతే ఉందో వారికి ఈరోజు ఆఫీస్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. శ్రీనివాసులు గారు సెక్రటరీ గారికి, అక్కడ ఉన్నటువంటి మల్లికార్జున గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా అందరి తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలకు అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తున్నాను.
క్యాలెండర్ ఆవిష్కరింపజేస్తున్నాము అంటే వారి యొక్క గొప్పతనం 26 జిల్లాలకు పాకిందని నేను ఈ సందర్భంగా చెప్పడానికి ఎంతో సంతోషిస్తా ఉన్నా. అదేవిధంగా మరికొద్ది రోజుల్లోనే కర్నూలు జిల్లా కలెక్టరేట్ ప్రాంగణంలో ఏదైతే RPWD act ప్రారంభోత్సవం రోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారిని ఆల్ఫ్రెడ్ రాజు గారు ఒక మాట కోరారు. మేడం, మీరు స్థలం కేటాయించండి, మా యొక్క అందుల ఆశాజ్యోతి అయినటువంటి లూయిస్ బ్రైలీ గారి విగ్రహాన్ని నేను ఇక్కడ ఏర్పాటు చేస్తానన్నప్పుడు గౌరవ కలెక్టర్ గారు ఎంతో సంతోషించి అక్కడ ఉన్నటువంటి డిఆర్ఓ గారికి చెప్పి ఇమ్మీడియట్ గా స్థలం అలొకేట్ చేసినటువంటి కలెక్టర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా అదే యొక్క ఉత్సాహంతో, అదే ఉత్తేజంతో గౌరవ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారు 3వ తేదీ లూయిస్ బ్రెయిలీ విగ్రహ ఏర్పాటుకు కావాల్సినటువంటి స్థలంలో భూమి పూజ చేయడం కూడా ఎంతో సంతోషమని తెలియజేస్తూ, ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లోనే కర్నూలు జిల్లాలో లూయిస్ బ్రెయిలీ గారి విగ్రహాన్ని మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారి సహకారంతో జాతికి అంకితం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గారికి వారి బృందానికి అందరికీ కూడా అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరం వారందరిలో కూడా దైవ జ్ఞానాన్ని ఇనుమడింపజేసి వారు చేసే ప్రతి పనిలో దేవుడు తోడు నీడగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. మరొకసారి ఆల్ఫ్రెడ్ రాజు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు వీరేష్, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ VCE.